చేసే ప్రతిపక్షం కరెంట్ వేయటం లేదు, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోతుంది, కాంగ్రెస్ వచ్చింది కష్టాలు వచ్చాయి ఏదైతే చెప్తుందో, ఈ కరెంటు పోయే విషయంలో కూడా ఆనాడు వారున్నప్పుడు ఈ గాలిదుమ్ములు వర్షాలు వచ్చేటప్పుడు కొంత డిస్టర్బ్ అవుతున్నమాట వాస్తవం. దాన్ని ఇమీడియట్లీగా రెక్టిఫై చేస్తారు. పవర్ కట్ అనేది ఈ ప్రభుత్వంలో లేదు. పవర్ కట్ గత ప్రభుత్వంలో ఏడన్నా అరాకొరా ఉంటే ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో పవర్ కట్ లేదు అనేది కూడా చాలా స్పష్టంగా ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. వీటితో పాటు ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, ఈ ప్రభుత్వానికి ఒక నిజాయితీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు రాబోయే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రైతుల రుణమాఫీ విషయంలో తప్పకుండా ఈ ప్రభుత్వం చేపడుతుంది అని చెప్పాం. అదే విధంగా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో వారు దీని మీద ఒక ప్రణాళిక తయారు చేశారు. ఇచ్చిన ప్రతి మాటని ఈ ప్రభుత్వం ప్రజలకు అందించడానికి సిద్ధంగా ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.